జగన్మాత స్వరూపంలో పిల్లలందరికీ తండ్రి పరిచయాన్నిచ్చి తండ్రి సమానంగా చేయటం నా కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి జ్ఞాన భోజనాన్ని స్వీకరిద్దాము. ఇది 21st January 1983 Murali. ఈ మురళిలో బాబా, నేను దృఢ సంకల్పం చేసుకుని సత్యమైన ప్రియునికి ప్రేయసినై విశ్వసేవా కార్యం సంభాళించడానికి నిమిత్తమయ్యాను. నేను దృఢ సంకల్పం చేసుకుని సత్యమైన ప్రియునికి ప్రేయసినై విశ్వసేవా కార్యం సంభాళించడానికి నిమిత్తమయ్యాను. నేను బాబా కర్తవ్యంలో బాబాకి సమానంగా కర్తవ్యాన్ని నిర్వర్తించే భగవంతుని అతి సమీప స్నేహితుడిని. నేను బాబా కర్తవ్యంలో బాబాకి సమానంగా కర్తవ్యాన్ని నిర్వర్తించే భగవంతుని అతి సమీప స్నేహితుడిని. నేను బాబా సమానంగా అనంతమైన సేవాధారిని. నేను బాబా సమానంగా అనంతమైన సేవాధారిని.
నేను బాబా ఆత్మిక దంపతుల రూపంలో కంబైన్డ్గా ఉన్నాము. నేను బాబా ఆత్మిక దంపతుల రూపంలో కంబైన్డ్గా ఉన్నాము. నేను నా హృదయంతో, ప్రాణంతో, ప్రేమతో రాత్రి పగలు సత్యమైన సేవాధారిగా అయి సేవ చేసి విశేషంలో విశేషం మరియు ఆ విశేషంలో కూడా విశేషమైన మాస్టర్ శిక్షకుడిని. నేను నా హృదయంతో, ప్రాణంతో, ప్రేమతో రాత్రి పగలు సత్యమైన సేవాధారిగా అయి సేవ చేసి విశేషంలో విశేషం మరియు ఆ విశేషంలో కూడా విశేషమైన మాస్టర్ శిక్షకుడిని. విశేషాత్మనైన నేను నా ఈ స్వమానాన్ని జ్ఞాపకం ఉంచుకుని సంకల్పం, మాట మరియు కర్మలోకి వస్తున్నాను. విశేషాత్మనైన నేను నా ఈ స్వమానాన్ని జ్ఞాపకం ఉంచుకుని సంకల్పం, మాట మరియు కర్మలోకి వస్తున్నాను. నేను నయనాల వెలుగును, మస్తకంలో మణిని, విజయీ మాలలో మణిని, బాబా పెదవులపై చిరునవ్వుని.
నేను నయనాల వెలుగుని, మస్తకంలో మణిని, విజయీ మాలలో మణిని, బాబా పెదవులపై చిరునవ్వుని. సో మన నడవడిక, మన సేవలు ఎలా ఉండాలంటే బాబా పెదవులపై చిరునవ్వు అంటే మనం చూస్తేనే ఆయనకి చిరునవ్వు రావాలి ఆ ప్రేమతో. అలా ఉందా అని ఒక్కసారి ఎవరికా వాళ్ళు స్వచింతన చేసుకోండి. చెకింగ్ అన్నమాట. మీరు చేసే సేవకి బాబా స్పందన ఎలా ఉందా అని. మనం ఏంటంటే సేవలు చేసి అందరూ గుర్తించారా లేదా, విశేషాత్మని పొగిడారా లేదా అని చెప్పి వ్యక్తుల గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఇంతకు అసలు మనం చేసే సేవల గురించి బాబా ఏమనుకుంటున్నారా అని ఆలోచించాలి. అదొకటి పుస్తకాల్లో రాసుకునే వాళ్ళు నోట్ చేసి మరీ పెట్టుకోండి. నేను సేవ చేస్తుంటే బాబా ఏమనుకుంటున్నారు, ఆయన పెదవులపై చిరునవ్వు వస్తోందా, ఆయన మెచ్చుకుంటున్నాడా, నచ్చుతున్నాడా, ఆయన హృదయంలో స్థానం ఇచ్చారా లేదా, లేదా ఇంకా మనము mount abu లో మనకి స్థానం ఉందా, mount abu కనెక్షన్ ఉందా అని మనం స్థానానికి కనెక్ట్ అయ్యామా, లే బాబా హృదయంలో స్థానం వచ్చిందా మనకి. సో ఇది చెకింగ్. మీరు గనక ఆలోచించేటప్పుడు mount abu అని ఆలోచిస్తున్నారు, అక్కడ మన కనెక్షను అని ఆలోచిస్తున్నారంటే ఇంకా స్థూలంగా ఉన్నట్టే లెక్క. ఎందుకంటే సిమెంట్ ఇటుకలతో కట్టిన ఒక దీన్ని ఆలోచిస్తున్నారు, అక్కడ స్థానం ఉందా మనకు అంటున్నారు. సో హృదయంలో స్థానం ఉండాలి. ఇది విశేషాత్మలు. బాబా నయనాలలో వెలుగు అక్కడ వస్తే అది అద్భుతమైన జన్మ. గాని ఇలా సంస్థలు కట్టుకుని అక్కడ దానికోసం ఇప్పుడు అందరూ తలపడుతూ ఉంటే ఆధిపత్య పోరులోకి వస్తే నాది అన్న భావన వచ్చినందుకే కదా అక్కడ గొడవలు జరుగుతున్నాయి. సో నాది అన్న భావనకు అసలు శ్రీమతమే లేదు అసలు. సో అందుకే ఇక్కడ ఏమంటున్నారు, ప్రతి నిమిషము విశేషాత్మనైన నేను నా ఈ స్వమానాన్ని జ్ఞాపకం ఉంచుకుని సంకల్పం మరియు కర్మలోకి వస్తున్న ఏ స్వమానాన్ని గుర్తు పెట్టుకోవాలి. బోల్డ్ అన్ని స్వమానాలు ఉన్నాయి, బాబా స్వమానాలే మన స్వమానాలు. సో బాబా నిష్కామ సేవాధారి, ఏది ఆశించకుండా చేస్తాడు, అదే మన స్వమానం. ఆయన విశ్వ కళ్యాణకారి, మనము అదే మన స్వమానం. అంటే ఏంటి, మనల్ని మనం గౌరవించుకోవడం. స్వమానం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్. సో నన్ను నేను గౌరవించుకోవాలి ఈరోజు. సో ఈ పాయింట్లు ప్రాక్టికల్ లైఫ్ లోకి రాకపోవడం వల్లనే అక్కడ గొడవలు జరుగుతున్నాయి, ఆ పార్టీలన్నీ తలపడిపోతా ఉన్నాయి, ఆధిపత్య పోరు. సో ఇలాంటివన్నీ తలపడుతూ ఉంటే, పిల్లలు గొడవ పడుతూ ఉంటే బాబా పెదవుల పైన చిరునవ్వు వస్తుందా?
కాబట్టి చెక్ చేసుకోండి, స్థూలంగా ఉన్నామా సూక్ష్మంగా ఉన్నామా అని. ఇంకా mount abu అని ఆలోచిస్తున్నామని అంటే స్థూలంగా ఉన్నామని అర్థం. ఆయన హృదయంలోనే స్థానం రావాలి మనకి. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ పోతే బాబాకి నచ్చే విధంగా ఉందా లేదా తెలుస్తుంది. సో ఇలా mount abu గురించి మాట్లాడినప్పుడు మధురమైన పిల్లలు ఏమంటారంటే, అలా ఎలా అవుతుంది, బ్రాహ్మణులందరికీ mount abu పుట్టినిల్లు అంటాడు కదా బాబా అంటే, ఉంది మురళిలో ఉంది, ప్రతి బ్రాహ్మణాత్మ పుట్టినిల్లు mount abu అని చెప్పి. శివవంశీ బ్రహ్మకుమారీలు కాబట్టి అది బ్రహ్మబాబా నడయాడిన పుణ్యస్థలం కాబట్టి అక్కడే అందరు బ్రాహ్మణులకు ఆయన సంకల్పం ద్వారా జన్మ జరిగింది కాబట్టి అది పుట్టినిల్లే, కరెక్టే, ఒప్పుకున్నాం. మరి పుట్టింటి గౌరవాన్ని నిలబెట్టామా మనం ఈరోజు సమాజంలో? తల్లిదండ్రుల గౌరవాన్ని నిలబెట్టామా? చెప్పుకోవడానికి చెప్పేసుకుంటున్నాం అది ఆ పుట్టినిల్లు మాకు మౌంట్ అబుతో కనెక్షన్ ఉందని చెప్పి, ఏది మరి దాని గౌరవము? బాబా ప్రత్యక్షత అన్నది ఉండాలి కదా. ఈ రోజు తల్లైన బ్రహ్మ బాబాని ఒక తిట్లు కాదా యూట్యూబ్లలో, పాకిస్తాన్ నుంచి వచ్చాడంట, అదే వింటూనే ఉన్నారు. ఇంకా అవన్నీ మనం చెప్పుకోవడం ఎందుకు ఆయన గురించి అసలు. కానీ మరి ఎక్కడ తల్లి గౌరవాన్ని నిలబెట్టాము? తండ్రి ఎక్కడున్నాడో కూడా తెలియదు, బల్బ్ అయిపోయి ఉన్నాడు అంతే. ఈ రోజు పుట్టిల్లని చెప్పుకుంటున్న ఆ బ్రహ్మబాబా గురించి సమాజం మాట్లాడుతుంటే మనం ఏం కనెక్షన్లని మాట్లాడుతున్నాం? సో ఈ రోజు మనము జన్మ తీసుకున్నామంటే కర్మక్షేత్రంలోకి వచ్చాము అని అంటే అది పుట్టిల్లు అయిందంటే ఇది అత్తగారిల్లు అంటున్నాడు, ఉంది మురళీల్లో అది. సో బాబా క్రియేట్ చేసిన ప్రపంచంలో పుట్టింటి నుంచి అత్తవారింటికి, అక్కడ తన కొత్త జీవితాన్ని గడపడానికి, సుఖ సంతోషాలతో జీవించడానికి ఉందది. ఇప్పుడున్న పరిస్థితులకు అత్తగారిల్లు అంటే భయపడిపోతున్నారు అనుకోండి, అక్కడ పోతే ఏం సమస్యలు, విషం పెడతారు, కిరోసిన్ పోసి చంపుతారు, కలిసి ఉంటామో లేదో, ఇవన్నీ ఇప్పుడు వచ్చాయి. కానీ ఆయన సృష్టించిన ప్రపంచంలో అవన్నీ లేవు. సో ఆడపిల్ల వెళ్ళినా పుట్టింటి గౌరవాన్ని నిలిపేది, తల్లిదండ్రుల గౌరవాన్ని నిలిపేది. సో కాబట్టి ఈ రోజు బాబాకి నచ్చే విధంగా ఉండాలి మన పురుషార్థము, మన ప్రవర్తన అంటే పూర్తిగా ఇంకా సూక్ష్మంలోకి వెళ్ళాలి, ఆత్మాన్న స్థితిలోకి వెళ్ళాలి, ప్రతి ఇల్లు సేవాస్థానం అయిపోవాలి. ఎక్కడైతే బ్రాహ్మణుల సమూహం ఉందో అక్కడ నేను ఉంటాను అని చెప్పాడు. ఆ స్టేజ్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. ఇంకా సిమెంటు ఇటుకలు వెతుక్కుంటూ కూర్చోద్దు.
ఇది పూర్తిగా నెక్స్ట్ లెవెల్. ఇంకా ఈ నెక్స్ట్ మనం ఏదైతే ఈ విద్యాలయాన్ని పెట్టుకుని శివబాబా ప్రత్యక్షత అని అంటున్నామో, ఎవరైతే ఆ నిజాయితీ ఉందో ఇంకా పూర్తిగా ఇంకా ఆయన హృదయంలో స్థానం ఉందా అని చూసుకోవాలి, ఆయనతో కనెక్షన్ ఉందా అన్నది చూసుకోవాలి. ఇంకా ఈ స్థూలమైన వ్యక్తులు, స్థానాలు వీటన్నిటితోటి మనం పెట్టుకున్నామంటే వ్యర్థ చక్రాల్లోకి వస్తాం. వ్యక్తులు స్థానాలతో పెట్టుకోవడం వల్లనే గొడవలు అంటూ జరుగుతున్నాయి అక్కడ. అటువంటి భాగ్యాన్ని రచించుకుంటాం మన జీవితాలు. ఇప్పుడు ఈ రోజు నిజంగా చెప్పాలంటే 2024 ఇది నవంబర్. సో మనకి ఏ పార్టీలతోటి సంబంధం లేకుండా ఒక్క బాబాతోటి కనెక్షన్ పెట్టుకుని ఆయన చెప్పిన జ్ఞానాన్ని చదువుకుని జ్ఞాన భోజనం స్వీకరిస్తూ చక్కగా అందరం విశ్వమంతా సేవలు చేస్తుంటే మన జీవితం ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా? ఎవ్వరూ టచ్ చేయలేకపోతున్నారు కూడా. సో అదే విధంగా సృష్టిలో సతో ఉన్నప్పుడు వైష్ణవ వంశంలోకి వచ్చి సుఖపడాలి మీరందరూ. ద్వాపర కలియుగాలు నడిచేటప్పుడు ఇటువంటి పరిస్థితులు ఉంటాయి అప్పుడు, ఎందుకంటే ఇదే రికార్డ్ అవుతుంది కాబట్టి మళ్ళీ మత ఘర్షణలు అక్కడ స్టార్ట్ అవుతాయి. సో జరిగినప్పుడు కూడా మనం అంతా ఇప్పుడు ఎట్లయితే ప్రశాంతంగా అందరూ గొడవలు పడుతుంటే మనమే కూర్చుని జ్ఞాన భోజనం స్వీకరిస్తున్నాం. అంటే ఎంత పుణ్యం, ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత ప్రశాంతంగా గడవాలి. ఒక పక్కన రైలు పోతున్నాయి, అటు పక్కన ఆధిపత్య పోరులో. మనకి ఏ ఆధిపత్య పోరు లేదు, అధికారి ఆత్మలము బాబా ఛత్రఛాయలు ఉన్నాం కాబట్టి. సో అదే విధంగా సృష్టి తమో ఉన్నప్పుడు కూడా మన జీవితాలు ఇలాగే సుఖశాంతులతోటి హ్యాపీగా చదువుకుంటూ సేవలు చేసుకుంటూ ఆహారాన్ని స్వీకరిస్తూ ఫరిష్తా డ్రెస్సులు వేసుకుని బాబా సాంగత్యంలో ఉండే భాగ్యాన్ని మీరు రచించుకోవాలి. సో ఆ శుభకామనతోటి ఈరోజు క్లాస్ ఎండ్ చేస్తున్నాను. సో రేపు మళ్ళీ 5 o'clock కి కలుసుకుందాము. అంతవరకు thank you. Om Shanti.